స్తోత్రం.
హల్లెలూయా. కూర్చుందాం, కొన్ని లేఖన భాగం చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొద్ది సమయం మనం ఆయన పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనం చూసుకుందాం. తమ ఎలోహిమును ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. తమ ఎలోహిమును ఎరుగువారు. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనములో ఈ మాట రాయబడింది. ఆ మాట చదువుకుని మనం ప్రార్థన చేసుకుందాం. అంటే ఎలోహిమును ఎరిగి ఉన్నవారు, ఎలోహిమును ఎరిగి ఉన్నవారు, అవును నా సర్వశక్తుడు గొప్పవాడు, శక్తివంతుడు, కార్యములు చేయుటకు ఆయన సమర్థుడు అని ఎవరైతే ఎరుగుతారో, దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనములో, అందుకతడు ఇచ్చకు మాటలు చెప్పి నిబంధన అతిక్రమించి వారిని వశపరుచుకొనును. అయితే తమ ఎలోహిమును నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. ఆ మాట ప్రార్థన చేసుకుందాం. రామారావు బ్రదర్ ఒక మాట ప్రార్థన చేయాలని కోరుతూ వస్తున్నాను.
పరమ తండ్రి మీ స్తోత్రం. మహోన్నతుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వయుగములో సజీవుడా, అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు ఎలోహిం స్తోత్రములు. ఇదిగో నాయన, ఇంతవరకు మరి నీ సన్నిధిలో నిలబెట్టి మమ్మల్ని మరి ఈ ఆరాధనా కార్యక్రమంలో మరి మీరు మాకు తోడైన నలుగురు సహకరించి అనేకమైన సాక్ష్యాలు నీ సన్నిధిలో నిన్ను మహిమపరిచి ఘనపరిచి వారి పట్ల జరిగించిన అద్భుత కార్యములు బట్టి, ఆశ్చర్య కార్యములు బట్టి నీకు వేలాది వందలములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాను నాయన. ఇంకా ఎవరు తండ్రి మరి ఏ అవసరాల చేత దీనికోసం ఎదురు చూస్తున్నారు, వారి అవసరాలకు తీర్చి మీరే మహిమ పొందుకోండి ఆయన. మరి సమయంలో వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు వాక్యాన్ని చెప్తున్న మరి దాసుని జ్ఞాపకం చేసుకుని తండ్రి, మరి అతన్ని మరి నాయన దయాకర బ్రదర్ని మీరు నోటికి నోరుగా మరి నాయన ఉండి తండ్రి నాయన నీ యొక్క పరలోక వర్తమానములు తండ్రి మరి నాయన బ్రదర్ యొక్క నోటి ద్వారా మాకు వినిపింపజేసి మరి మేము తండ్రి నీ యొక్క ఆదరణ ఆత్మీయత పొందుకునే లాగిన మీరే కృప చూపించండి. ఇది ఇక్కడ చేరిన ప్రతి బిడ్డపై నీ ఆత్మ కుమ్మరించండి. అలాగే యూట్యూబ్లో చూస్తున్న వారిని కూడా మరి నీ ఆత్మ ప్రేరేపణ దయచేసి ప్రతి ఒక్కరు ఆత్మతోనూ సత్యంతోనూ నిన్ను ఆరాధించి గణపరిచే వారుగా ఉంటాకు. మరి వినగల చెవి, గ్రహించగల హృదయము ప్రతి ఒక్కరూ తండ్రి నాయన కలిగి నాయన మరి ఇక పరలోక రాజ్య పునాదులు తండ్రి వేసుకున్నట్టుకు నీ కృపానుగ్రహించు, సహాయపడిన సహకరించండి నాయన. మరి ఇక పండగ దినాల్లో ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డపై నీ ఆత్మ కుమ్మరించండి నాయన. ప్రతిదినము యూట్యూబ్లో కూడా ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆదరించి బలపరిచి వారు వారి అవసరాలకు తీర్చి నాయన మరి ఈ పస్కా పండగ యొక్క ఆశీర్వాదములు ప్రతి ఒక్క కుటుంబంపై మరి అనుగ్రహించి మేము మహిమ తెచ్చుకుని తండ్రి. మరి ఇప్పుడు చెప్పనైన వాక్యాన్ని బట్టి మీ యొక్క మరి సేవకుడిని మరి నాయన నీ యొక్క మ్రాను చాటున మరుగుపరిచి నీ యొక్క పరలోక వర్తమానాలు నింపి మాకు ఆదరణ ఆత్మీయత ఆశీర్వాదం కలుగునంతగా నీ కృప మాకు అనుగ్రహించవలసిందిగా మా కొరకు చనిపోయి తిరిగేసిన యాశ్వమేసి అతి పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించే పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. Thank you brother.
మనం చదువుకున్న లేఖన భాగంలో ఈ మాట మనకు కనబడుతూ వస్తుంటుంది. దానియేలు గ్రంథము 11వ అధ్యాయము 32వ వచనము చివరి లైన్లో, తమ ఎలోహిమును ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. ఇంతవరకు మనం అనేకమైన శ్రేష్టమైన సాక్ష్యాలు విన్నాం. సాక్ష్యాల ద్వారా సంఘం బలపడుతుంది, పురికొల్పబడుతుంది. అవును, మేము కూడా ఎలోహింను ఈ విధంగా మేము విశ్వసించాలి, ఈ విధంగా నమ్ముకోవాలి, ఆయన ఎరగాలి, ఆయన సన్నిధిలో ప్రార్థించుకోవాలి, ఆయన సన్నిధిలో ఈ విధంగా పరిచర్య చేయాలి అని వారు పరమతండ్రి సన్నిధానంలో పురికొల్పబడతారు. కాబట్టి అందుకే ఈ మాట తీయడం జరిగింది. తమ ఎలోహింను ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు. కాబట్టి ఎలోహింను మనము ఎరగడము ద్వారా మన జీవితాల్లో ఆయన గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఆయన జరిగిస్తాడు, మనం జరిగించలేం, మనం జరిగించుకోలేం, మనము ఏది కూడా చేయలేం సుమా. మనం నిమిత్త మాత్రులమే, మనము నిమిత్త మాత్రులమే. పరమతండ్రి సన్నిధానంలో మన ద్వారా పరమతండ్రి జరిగించుకుంటాడు, మన ద్వారా పరమతండ్రి జరిగించుకుంటాడు. అయితే పరిశుద్ధ గ్రంథంలో కొన్ని సంఘటనలు మనం చూసుకుందాం. పరమతండ్రి ఎవరెవరి జీవితంలో ఎలాంటి గొప్ప కార్యములు జరిగించాడో, ఎలాంటి గొప్ప కార్యములు జరిగించాడో మనం చూసుకుందాం. ఒక సంఘటన మనం గుర్తు చేసుకొని ముందుకు వెళదాం. పరిశుద్ధ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయములో పరమతండ్రి ఒక సంఘటనను గుర్తు చేస్తూ వస్తుంటున్నాడు. ఒక సంఘటన పరమతండ్రి గుర్తు చేస్తూ వస్తుంటున్నాడు. ఏ సంఘటన అంటే సారేపాతు విధవరాలు పోషింపబడుట గురించి. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుకుందాం. First Kings 17th chapter 8th verse నుంచి. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేపాతు అని ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకతడు లేచి సారేపాతునకు పోయి పట్టణపు గవిని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకి పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. కాబట్టి సారేపాతు విధవరాలు గురించి మనం వింటూ వచ్చాం. ఏలియా ప్రార్థన చేస్తూ వచ్చాడు. 3.5 సంవత్సరాలు భూమి మీద వర్షపు చుక్క లేదు, ఒక నీటి చుక్క పడలేదు. కరువు, ఎంతో కరువు తాండవిస్తుంది. ఆ సమయంలో పరమతండ్రి కాకొల్లము ద్వారా ఏలియాకు ఆహారమును పంపించి పోషించాడు. తర్వాత పరమతండ్రి సెలవిస్తూ వచ్చాడు, ఇక నీవు సారేపాత్ అనే ఊరికి వెళ్ళి ఆ పట్టణపు గవిని దగ్గర కూర్చో.
అని ఏలియాకు పరమత తెలియచేయగానే ఏలియా ఆ విధంగా సారేపాత్ అనే ఊరుకు, ఆ సీదోను పట్టణ సంబంధమైన సారేపాత్ అనే ఊరుకు వచ్చి అక్కడ కూర్చున్నాడు. అక్కడ కూర్చున్నా కానీ ఒక విధవరాలు, ఏ విధమైన ఆమెకు ఆధారం లేదు. ఏంటి ఆమె పరిస్థితి ఏ విధంగా ఉంది? తనకు భర్త లేడు, ఒకడే ఒక కుమారుడు, చుట్టూ కరువు తాండవిస్తుంది, తినడానికి తిండి దొరకడం లేదు. కాబట్టి పట్టణంలో ఆహార పదార్థాలన్నీ కూడా అయిపోయినాయి, కొనడానికి ఏమైనా కొందామంటే కూడా దొరకట్లేని పరిస్థితి. ఇక తాను స్థితి ఏంటి అంటే అక్కడ పై వచనంలో మనకు కింది వచనాల్లో కనబడుతూ వస్తుంటుంది. ఏంటంటే ఆమె తొట్టిలో పట్టెడు పిండి ఉంది, బుడ్డిలో కొంచెము నూనె ఉంది. ఆ పిండితో రొట్టె చేసుకొని ఇక తిని తాను తన కుమారుడు చనిపోవాలని కట్టెలు ఏరుకోవడానికి ఆ ఊరు గవిని దగ్గరికి వచ్చింది. సారేపాతు అనే పట్టణపు గవిని దగ్గరికి వచ్చి కట్టెలు ఏరుకోవడానికి వచ్చినప్పుడు ఇక్కడ ఏలియా కనబడుతూ వచ్చాడు. ఏలియా అంటూ వచ్చాడు, అమ్మా నీ పాత్రలో కొన్ని నీళ్లున్నాయి కదా, ఆ నీళ్లు నాకు దాహం వస్తుంది, దాహానికి ఇమ్మన్నప్పుడు ఆమె నీళ్ళు ఇచ్చింది. నీళ్ళు ఇవ్వగానే ఆయన అంటూ వచ్చాడు, అమ్మా నాకు ఒక రొట్టె ముక్క చేసుకుని తీసుకురావా అని అడుగుతూ వచ్చాడు. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకొని రమ్మని చెప్పాను. చూడండి, ఒక రొట్టె ముక్క నాకు గనక ఆహారమునకై రొట్టె తీసుకుని రమ్మని చెప్పగానే ఆమె అంటూ వచ్చింది, అయ్యా మేము ఇక చనిపోక మునుపు కొంచెం పిండి ఉంది, ఆ పిండితో ఒక రొట్టెని చేసుకొని తిని చనిపోదామని నేను నా కుమారు అనుకున్నాము, అందుకొరకే ఈ కట్టెపుల్లలు కర్రపుల్లలు ఏరుకోవడానికి వచ్చామన్నప్పుడు అప్పుడు ఏలియా అంటూ వచ్చాడు. 13వ వచనంలో కనబడుతుంది, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, నీవు పోయి చెప్పినట్లు చేయుము, అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద వర్షము, యెహోవా వర్షము కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇజ్రాయేలు ఎలోహిముని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆ ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచూ వచ్చిరి. పరమ తండ్రి నీకు స్తోత్ర. యెహోవాను ఎరుగువారు, తమ ఎలోహిమును ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేదురు. ఈ సారేపాతు విధవరాలు ఏమెరుగుతూ వచ్చింది? ఏమి తెలుసుకుంది?
ఈ ఏలియా ఈ ప్రవక్త నాకు ఒక పని చెప్పాడు, మొట్టమొదటిగా ఒక రొట్టె చేసుకొని తీసుకొని వచ్చి నాకు ఇమ్మన్నాడు. ఆ రొట్టెను చేసుకొని వచ్చి ఈయనకిస్తే ఏదో నా కుటుంబంలో ఆశ్చర్యకార్యము పరమతండ్రి జరిగించబోతున్నాడు, ఏదో అద్భుతం జరిగించబోతున్నాడు, ఏదో మేలు చేయబోతున్నాడు. ముందేం చెప్పలే ఏలియా, ఏం చెప్పాడు? నువ్వు ఒక రొట్టె తీసుకుని రా, పరమతండ్రి గొప్ప కార్యం నీ కుటుంబంలో జరిగించబోతున్నాడని. కానీ ఏలియా చెప్పిన ప్రకారముగా ఆమె తన ఇంటికి వెళ్ళి ఆ మరణకరమైన స్థితిలో, ఆ కరువులో, ఆ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, ఇంట్లో ఏమి లేని స్థితిలో సేవకుడు చెప్పిన మాటకు లోబడి సేవకునికి ఒక రొట్టె తీసుకుని వచ్చి ఆ రొట్టెను ఆ సేవకుడికి పెట్టడాన్ని బట్టి ఆమె యొక్క తొట్టిలో పిండి అయిపోలేదు, ఆమె యొక్క బుడ్డిలో నూనె అయిపోలేదు. ఆ కరువు సంవత్సరాలన్నీ కూడా ఆమె పోషింపబడుతూ వచ్చింది సుమా. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరమ తండ్రి నీకు స్తోత్రం. కాబట్టి తమ ఎలోహిముని ఎరుగువారు గొప్ప కార్యములు చేసెదరు, బలము కలిగి. ఒక విధవరాలు, సారెపతు విధవరాలని రాయబడిన ఆ మాట చూడండి, ఆమె యొక్క జీవితంలో పరమతండ్రి ఆమెను పోషిస్తూ వచ్చాడు. అంటే పరమతండ్రి మాట ఏంది మనం లక్ష్యం ఉంచితే, పరమతండ్రి యొక్క ఆజ్ఞలకు మనం విధేయులమవుతే, పరమతండ్రి చెప్పిన ప్రకారం మనం చేస్తే, పరమతండ్రి ఏ విధంగా చెప్తాడు? సేవకుల ద్వారా చెప్పిస్తాడు. ఆయన పండుగలకు రండి, ఆయన నియమకాలంలోకి రండి, ఆయన సన్నిధికి రండి, సబ్బాదినములకు రండి, సబ్బాదినాన్ని ఆరాధించడానికి రండి, నిలబడుతున్న ఆయన ఆరాధించడానికి రండి, నియములకు పండుగలకు ఆయన ఆరాధించడానికి రండి, మహావిశ్రాంతి దినాల్లో ఆయన సన్నిధిలో మీరు ఏ జీవనోపాధి పని చేయకుండా ఆయన సన్నిధికి రండి. ఆయన మిమ్మల్ని పోషిస్తాడు, మిమ్మల్ని సంరక్షిస్తాడు, మిమ్మల్ని కాపాడుతాడు, మిమ్మల్ని స్వస్థపరుస్తాడు, మిమ్మల్ని బలపరుస్తాడు అని పరమ తండ్రి తెలియజేస్తున్నాడని సేవకులు ఉపదేశములు ఉపదేశింపబడుతున్నప్పటికి కూడా, ఉపదేశాలు వింటున్నప్పటికి కూడా, ఉపదేశాలు అనేకమైన వినిపించేస్తున్నప్పటికి కూడా మనం ఏ విధంగా ఉంటామంటే నిర్లక్ష్యం వహిస్తాం. సారెపతు విధవరాలు ఏం చేసిందంటే సేవకుడు ఏలియా చెప్పిన మాటకు విధేయత చూపించి ఆమె రొట్టెను తీసుకొని వచ్చి ఆ సేవకునికి మొట్టమొదటిగా రొట్టెనిచ్చింది. పరమతండ్రి 3.5 సంవత్సరాలు తన ఇంట్లో కరువు అనేది లేకుండా సర్వ సమృద్ధినిచ్చి తాను, తన కుమారుడు మరియు ఏలియా ప్రవక్త ముగ్గురు పోషించబడుతూ వచ్చారు. పరమ తండ్రి నీకు స్తోత్రం. ఆయన నిన్ను పోషించడా? నిన్ను సంరక్షించడా? జీవనోపాధి పని చేయకుండా ఆయన సన్నిధికి రమ్మని పరమతండ్రి తెలియజేసిన ఆ మాటకు లోబడితే, విధేయుడవవుతే, విధేయురాలు అవుతే, ప్రేమైన సమాజమా, ఎందుకు పరమతండ్రి సన్నిధిలో ఆయన ఆజ్ఞను నిర్లక్ష్యం చేస్తున్నారు?
తమ ఎలోహిముని ఎరుగువారు, తమ సర్వశక్తిని ఎరుగువారు. అవును, నా ఎలోహిం ఆజ్ఞ ఇచ్చాడు, నియమకాలంలో ఆయన సన్నిధికి రమ్మన్నాడు. ఆయన సన్నిధికి నేను ఆయన మాటకు లోబడి విధేయురాలనై ఆయన సన్నిధిలో కనబడితే ఆయన నా జీవితంలో గొప్ప కార్యములు చేస్తాడు. ఎన్నడూ చూడని ఆశ్చర్యకార్యములు, అద్భుతములు నా జీవితంలో జరిగిస్తాడు. నా ఉద్యోగాన్నైనా గొప్ప స్థితికి తీసుకెళ్తాడు. నాకు ఏది తక్కువ చేయడు అని నువ్వు విశ్వాసం ఉంచి ఆయన మార్గంలో నువ్వు నడవడానికి, ఆయన పండుగలు ఆచరించడానికి నీవు నీ హృదయంలో తీర్మానించుకుంటే పరమతండ్రి గొప్ప కార్యం జరిగిస్తాడు సుమా. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరమ తండ్రి నీకు స్తోత్రం. కాబట్టి సారెపతు విధవరాలు చేసినట్టుగా మన జీవితాల్లో ఒక్క కార్యం జరిగిద్దాం. ఏంటంటే పరమతండ్రి సన్నిధిలో ఒక తీర్మానించుకుందాం, అయ్యా నీవు నియమించిన నియమ కాలములలో ఆ మహావిశ్రాంతి దినాలలో నీ సన్నిధిలో కనబడతాను. సారెపతు విధవరాలు ఏలియా చెప్పిన మాట ప్రకారం జరిగించింది. ఆమె తన జీవితకాలం అంతా కూడా పోషింపబడుతూ వచ్చింది. నువ్వు నన్ను పోషించవా? పోషిస్తావు తండ్రి. నా చేతి పనిని ఆశీర్వదించవా? ఆశీర్వదిస్తావు తండ్రి. చేయుటకు సమర్థుడు మన పరమ తండ్రి. వాగ్దానం ఇచ్చినవాడు నెరవేర్చుటకు శక్తివంతుడు. కాబట్టి తమ సర్వశక్తి నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేదురు. కానీ మనం ఏ విధంగా ఉన్నామంటే మన సొంత జ్ఞానం మీద, ఆలోచనల మీద, మన సొంత తలంపుల మీద, అయ్యో నేను పండుగలకు వెళితే ఎక్కడ ఏ విధంగా నేను నష్టపోతానో, ఏ విధంగా నేను అయ్యో కోల్పోతానో అని అనుకుంటున్నారు. తద్వారా వారు ఆ స్థితి కోల్పోతూనే ఉన్నారు, నష్టపోతూనే ఉన్నారు. పరమతని మాటకు లోబడక, విధేయుడు కాక అనేక నష్టాలు కొని తెచ్చుకొని నష్టాలు పోయి ఇప్పుడు నేను నష్టపోయాం బ్రదర్, మా గురించి ప్రార్థన చేయండి అని అనేకులు ప్రార్థన చేయమని కోరుతుంటారు. కానీ సర్వశక్తిని కార్యములను గుర్తెరిగి, సర్వశక్తులు కొందరు జీవితాలు చేస్తున్న కార్యములు గుర్తెరిగి మనం ఆయన సన్నిధిలో కనబడితే పరమతని మన జీవితాల్లో గొప్ప కార్యములు చేస్తాడు సుమా. అదే మాదిరిగా ఇంకొక సంఘటన గుర్తుకొస్తుంటుంది. ఏలియాను ఎరుగుతూ వచ్చారు. ప్రవక్త అయిన ఏలియాను ఒక తన శిష్యుడు ఎవరు? ఎలీషా. రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయములో, రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయములో 5వ వచనములో, రెండో రాజుల గ్రంథము 2వ అధ్యాయం 5వ వచనము,
యెరికోలో ఉన్న ప్రవక్తలు
యెరికోలో ఉన్న ప్రవక్తలు శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి,
శిష్యులు ఎలీషా యొద్దకు నేడు యెహోవా నీ యొద్ద నుండి
నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవు ఎరుగుదువా అని ఎలీషాను అడగగా అతడు, నేను ఎరుగుదును, మీరు ఊరుకుండుమని సెలవిచ్చాను.
నీ గురువును పరమునకు తీసుకొని పోవును నీవెరుగుదవా అని ఎలీషాను అడగగా అతడు, నేను ఎరుగదును, మీరు ఊరుకొండునా నేను.
చాలండి.
అక్కడ యోర్దాను దగ్గర వచ్చేసరి యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు అంటూ వచ్చారు ఎలీషా దగ్గరికి వచ్చి, నీ గురువు గారు ఏలియా గారు ఏమవుతున్నారు? ఆయనకి ఆరోహణం అయిపోతున్నారు, ఆయన వెడలిపోతున్నాడు, ఆయన వెడలిపోయే కాలం సమీపమైపోయింది. కాబట్టి నువ్వు నీ గురువుని ఎరుగుదు, ఆయన వెడలిపోతున్నాడు, కాబట్టి నువ్వు ఒక్కనివి ఏం చేస్తావని ఆయన అడుగుతూ వచ్చినప్పుడు ఆయన అంటున్న మాట, నేను నా గురువును ఎరుగుదును, కాబట్టి నా గురువుని ఎరుగుదును. పరమతండ్రి సన్నిధిలో ఆయన గురువు ఎవరో ఆయనకు తెలుసు. జీవం కలిగిన ఎలోహిం యొక్క సేవకుడు నా యొక్క గురువు. జీవం కలిగిన ఎలోహిం యొక్క యెహోవా యొక్క కార్యములను ఈయన ద్వారా జరిగించడము ఈయన కనులారా చూస్తూ వచ్చాడు, ఈయన స్వయంగా చూశాడు. కాబట్టి ఈయన అంటున్నాడు, ఈ యొక్క నా గురువు గారు ఎవరో నేను ఎరుగుదును, ఈయన సేవిస్తున్న సర్వశక్తుని యెహోవాను ఎవరో నేను ఎరుగుదును. కాబట్టి నేను ఈయననే వెంబడిస్తాను, ఈయనను వెంబడించట నేను మానను. కాబట్టి ఆ విధంగా పరమతండ్రి ఏలియాను వెంబడించటలో విషయంలో యెరికో సంఘటన గుర్తుకొచ్చింది, యోర్దాను వచ్చింది, అనేకమైన ఆటంకాలు. యెరికో అనగా ఏ విధమైన స్థితి మనకు తెలుసు, ఎత్తైన గోడలు, ఆ యొక్క స్థితి అంటే ఆటంకము అయినా కూడా ఏలియాను వెంబడిస్తూనే ఉన్నాడు ఎలీషా. మరియు యోర్దాను వచ్చింది. యోర్దాను అంటే నది. యోర్దాను నది దగ్గర కూడా ఈయన ఆగిపోతాడేమని చూస్తూ వచ్చారు జనుల శిష్యులు, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా. ఇక ఏలియాను వెంబడించడం మానిపోతాడు ఎలీషా. కానీ ఈయన వెంబడించడము మానలేదు సుమా. నేను యెహోవాను ఎరుగుదును, యెహోవాను సేవిస్తున్న నా గురువైన ఏలియాను ఎరుగుదును, నేను వెంబడించడం మానను, ఎందుకంటే ఈయన ద్వారా గొప్ప కార్యములు జరగబోతున్నాయని ఏలియాను కూడా ఆయన వెంబడిస్తూ వస్తుంటున్నాడు. అందుకే ఆయన అంటూ వస్తున్నాడు, అయ్యా నా ఈ గురువు గారు పరమునకు వెళ్ళిపోవడం నేను ఎరుగుదును, కానీ నేను వెంబడించుట మానను. ఆయన వెంబడిస్తూ వస్తుంటున్నాడు. వెంబడిస్తున్నప్పుడు ఆయనకు వచ్చిన ఆశీర్వాదం ఏంటి? అనేకమైన ఆటంకాలు, అనేకమైన ప్రజలు అనేక విధాలుగా ఆయన్ను నిరుత్సాహపరిచారు. నువ్వు వెంబడిస్తున్నావు, ఆయన వెంబడిస్తున్నావు, నీకేమొస్తుంది, ఏమొస్తుంది, ఇప్పుడైనా మాను, వెంబడించిన మాను అని అనేక విధాలుగా జనులు ఆయనను నిరుత్సాహానికి గురి చేసినప్పటికీ కూడా తన జీవితంలో ఏలియాను వెంబడించడం మానలేదు సుమా. అప్పుడు ఏలియా వెళ్ళిపోయే సమయం వచ్చింది. 9వ వచనంలో అంటూ వచ్చాడు, ఏలియా అంటూ వచ్చాడు. వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేను ఏమి చేయకూడదునో దాన్ని అడుగుమని చెప్పగా, ఎలీషా అంటున్నాడు, నీకు కలిగిన ఆత్మలో 2 పాళ్ళు నా మీదకి వచ్చినట్లు దయచేయమనెను. నీకు కలిగిన ఆత్మలో, ఏలియా మీద ఉన్న ఆత్మలో 2 పాళ్ళ ఆత్మ నాకు దయచేయమని ఎలీషా అడుగుతూ వచ్చాడు. అయ్యా, నేను నిన్ను వెంబడిస్తున్నాను, నేను నిన్ను సేవిస్తున్నాను, నేను నిన్ను ఎంట పెట్టుకుని నడుస్తున్నాను అని ఈయన అడుగుతున్నప్పుడు, అయ్యా నేను వెళ్ళిపోతున్నాను కదా, నేను వెళ్ళిపోయే ముందు నీకేమి కావాలో నువ్వు కోరుకో అంటూ ఏలియా అంటూ వచ్చినప్పుడు ఏలియా నేను అడుగుతూ వచ్చాడు, అయ్యా నీకు కలిగిన ఆత్మలో 2 పళ్ళ ఆత్మ నా మీదికి దయచేయి.
చూడండి, అది కొంచెం కష్టతరంగా ఉంది అంటూ వచ్చాడు. 10వ వచనంలో ఏలియా అంటూ వచ్చాడు. అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగా ఉంది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారం నీకు లభించును, కనబడని ఎడల అది కాకపోవునని చెప్పాను. చూడండి, అది కష్టతరముగా ఉంది. నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు ఆత్మ నాకు దయచేయమని అడిగావే, అది ఎంతో కష్టముగా ఉంది. నేనైతే ఇవ్వలేను నీకు, నా వల్లనైతే కాదు, యెహోవా ఏమన్నా చేస్తే చేయొచ్చు. కాబట్టి నేను వెడలిపోతున్నప్పుడు, నేను ఆకాశానికి ఎక్కిపోతున్నప్పుడు, ఆరోహణం అవుతున్నప్పుడు నేను కనుక నీకు కనబడితే అది నీకు దొరుకుతుంది, నేను కనబడకపోతే అది నీకు దొరకదు. అంటే దీనిలో అర్థం ఏంటి అంటే, నేను వెడలిపోతున్నప్పుడు నీవు నన్నే తీక్షణముగా చూస్తూ ఉండు. నీ దృష్టి అంతా కూడా నా మీదనే ఉండాలి, నీ ఆలోచన అంతా కూడా నా మీదనే ఉండాలి. నేను ఏ విధంగా వెడలిపోతున్నా నువ్వు మాత్రం నన్ను మాత్రమే చూస్తుండాలి. లోకంలో చూడకూడదు, లోక పరిస్థితులు చూడకూడదు, నువ్వు ఎక్కడి పక్కన చూడకూడదు. నువ్వు ఎదురుగా వెడలిపోతున్న నన్ను మాత్రమే చూడు. ఒకవేళ నువ్వు నేను వెడలిపోతున్నప్పుడు నేను నీకు కనబడితే అది నీకు దొరుకుతుంది. కాబట్టి ఏ శిష్యుడైనా గురువు దగ్గర పనిచేసినప్పుడు ఆ గురువులో ఉన్న లక్షణాలు సగమన్నా అబ్బినా చాలనుకుంటారు, లేకుంటే మొత్తం అబ్బినా చాలనుకుంటారు. కానీ ఎలీషా ఏమడుగుతూ వచ్చాడు? రెండంతలుగా నీవు చేసిన కార్యముల కంటే రెండంతల కార్యములు నేను చేయాలి, రెండంతల ఆత్మ నేను పొందుకోవాలి. ఎందుకు? ఏమని ఎరుగుతూ వచ్చాడు? నేను వెంబడించిన, నేను పరిచర్య చేసిన నా గురువు గారు జీవం కలిగిన ఎలోహిం యొక్క సేవకుడు, జీవం కలిగిన ఎలోహిం గొప్పవాడు, ఆయన శక్తివంతుడు, ఆయన చేతిలో ఆ ఏలియా గారు నా గురువు గారు వాడబడుతూ వచ్చారు, గొప్ప కార్యములు చేస్తూ వచ్చాడు. ఆయన శిష్యుడిగా ఉన్న నేను కూడా గొప్ప కార్యములను నేను చేయగాలి, చేయుదును అని ఎరిగిన వాడై ఆ రెండంతల ఆత్మను కోరుకుంటూ వచ్చాడు. రెండంతల ఆత్మను కోరుకొని పరమతండ్రి సన్నిధిలో అవి అడుగుతూ వచ్చాడు. అడిగిన విధానం బట్టి ఏలియా కొనిపోబడుతున్నప్పుడు 12వ వచనంలో ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇజ్రాయేలు వారికి రథమును రౌతులు నీవే అని కేకలు వేశాను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకొని రెండు తునకలుగా చేసెను. ఎలీషా అది చూసి ఆరోహణం అవుతున్నాడు. 11వ వచనంలో వారు ఇంకా మాట్లాడుచుండగా, వారు వెలుచు ఇంకా మాట్లాడుచుండగా, ఇది అగ్ని రథమును అగ్ని గుర్రములను కనబడి వీరిద్దరును వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఆకాశమునకు ఆరోహణం అవుతున్నాడు ఏలియా, వెడలిపోతున్నాడు, వెడలిపోతున్నాడు. వెడలిపోతున్నప్పుడు ఎలీషా అంటూ వచ్చాడు, అయ్యా ఇజ్రాయేల్ వారికి రథము రౌతు నీవేనయ్యా. ఇజ్రాయేలు వారు ప్రజలు అయ్యా రక్తమాంసములను ఆశ్రయించలేదు, ఒక రథాన్ని ఆశ్రయించలేదు, ఒక రౌతును ఆశ్రయించలేదు. ఎవరిని ఆశ్రయించారు? జీవం కలిగిన సృష్టికర్త అయిన నిన్ను ఆశ్రయించారు. ఆయన సేవకుడుగున్న ఏలియాను ఆశ్రయించారు. కాబట్టి ఆ యొక్క అషేరే దేవకు 400 మంది ప్రవక్తలు అక్కడ పూజిస్తున్నప్పటికీ కూడా అగ్ని దిగిరాలేదు. జీవం కలిగిన ఎలోహిం యొక్క నామమును ప్రార్థన చేయగానే అగ్ని దిగి వచ్చి ఆ బలిపీఠం మీద ఉన్న బలి అంతా కూడా దహించి వేయబడింది. కాబట్టి ఆ యొక్క సృష్టికర్త అయిన యెహోవానే నిన్ను నడిపిస్తూ వచ్చాడయ్యా. కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలకు నీవే రథము, రౌతు నీవే తండ్రి అని ఎలీషా ఏలియాను ఉద్దేశించి మాట్లాడుతూ వచ్చాడు. ఒక చిన్న సంఘటన గుర్తుకొస్తుంటుంది, చిన్న సాక్ష్యము. భక్త్ సింగ్ గారు మనందరికి తెలుసు, హెబ్రోను సంస్థను స్థాపించి గొప్ప పరిచర్య చేసిన సేవకుడు. ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయినప్పుడు ఆయనకు అతి సమీపముగా ఉన్న, ఆయన అత్యంతగా దగ్గరగా ఉండి వెంబడించిన కోషి గారు, టిఈ కోషి గారు, యుఎస్ఏలో ఆయన హెబ్రోను సంస్థకు ఆయన హెడ్. ఆయన భక్త్ సింగ్ గారి యొక్క బాడీని భూస్థాపన చేయడానికి ఆయన యుఎస్ఏ నుంచి వచ్చి ఆయనకు చివరి మెసేజ్ ఇచ్చారు. ఇక ఆయన మెసేజ్తో భూస్థాపన కార్యక్రమం జరుగుతుంది. అప్పుడు కోషి గారు హెబ్రోనులో ఉన్న గొప్ప జనాంగం ఉద్దేశించి భక్త్ సింగ్ గారి బాడీ మీద చేయిబెట్టి ఈ విధంగా ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఇజ్రాయేల్ వారికి రథము రౌతు నీవే తండ్రి అని ప్రార్థన చేస్తూ వచ్చాడు. అంటే ఇజ్రాయేల్ జనాంగమును ఏలియా ఏ విధంగా నడిపిస్తూ వచ్చాడో, ఈ భారతదేశంలో ప్రపంచ నలుమూలలో ఉన్న ఆయన యొక్క జనాంగం కూడా ఈ విధంగా భక్త్ సింగ్ గారు నడిపించాడు. ఇక ఈయన కనబడకపోయేను. అంటే ఇక ఈ క్షణము నుంచి భక్త్ సింగ్ గారిగా కనబడరని ఇదే వచనం ఎత్తి ఆయన ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఏలియా ఏ విధంగా ఇజ్రాయేల్ వారికి రథము రౌతుగా ఉంటూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ గొప్ప మాట, ఇజ్రాయేల్ వారికి రథము రౌతు నీవే అని కేకలు వేశాను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయేను. ఇజ్రాయేలు వారికి రథము రౌతు ఎవరు? జీవం కలిగిన యెహోవా. ఆ జీవం కలిగిన యెహోవాను సేవిస్తున్న ఆ యొక్క, అందుకే భక్తుడైన దావీదు ఏమంటాడంటే, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి వారు అతిశయిస్తారు, మనమైతే మన ఎలోహిమైన యెహోవాను బట్టి అతిశయిస్తాం. కాబట్టి పరమ తండ్రి మనకిచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటంటే జీవం కలిగిన యెహోవా యొక్క పరిశుద్ధ నామము. ఆ నామంలో మనం ఏమి ప్రార్థన చేసినా మన ప్రార్థన పరమ తండ్రి ఆలకిస్తాడు.
కాబట్టి అందుకే ఏలియా ఆ ప్రార్థన చేయగానే పరమతండ్రి ఏలియాను కొనుపోబోతున్నప్పుడు ఎలీషాకు కనబడుతుంది ఏలియా యొక్క ఆ యొక్క దుప్పటితో వెళుతున్న ఆ సంఘటన చూసి, అయ్యా ఇజ్రాయేల్కు రథము రౌతు నీవే అని కేకలు వేశాను. అంతటా దుప్పటి, ఏలియా మీద ఉన్న దుప్పటి కింద పడుతూ వచ్చింది. ఆ దుప్పటి తీసుకున్నాడు ఎలీషా దుప్పటి తీసుకొని ఏం చేస్తూ వచ్చాడు? దాన్ని తీసుకొని అక్కడ యోర్దానును కొట్టగా యోర్దాను నీళ్లు ఏకరాశిగా కూర్చబడుతూ వచ్చాయి. పరమ తండ్రి నీకు స్తోత్ర. కాబట్టి ఏలియా యొక్క స్థితిగతులను ఎరుగుతూ వచ్చాడు ఎలీషా. ఏలియా సేవిస్తున్న జీవం కలిగిన ఎలోహింను ఎరుగుతూ వచ్చాడు అంతకంటే గొప్పగా. కాబట్టి గొప్ప కార్యములు ఏలియా ఎన్ని కార్యములు చేశాడో దానికంటే డబుల్, రెండంతల కార్యములు ఎలీషా చేస్తూ వచ్చాడు. ఎలీషా అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ వచ్చాడు సుమా. కాబట్టి అందుకే ఏలియా అగ్ని ప్రవక్తగా పిలువబడుతూ వచ్చాడు, ఎలీషా జలముల ప్రవక్తగా పిలువబడుతూ వచ్చాడు. జలములు అంటే నీటి ప్రవక్తగా పిలువబడుతూ వచ్చాడు. ఏలియా ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడు అంటే బ్యాప్టిజం ఇచ్చి యోహానుకు. బ్యాప్టిజం ఇచ్చి యోహాను ఎవరి ఆత్మతో నింపబడుతూ వచ్చాడు? ఏలియా ఆత్మతో నింపబడి ఆయన వచ్చాడు. ఎలీషా మన రక్షకుడిని యాషువా మెస్సీయను చూపిస్తాడు. మన రక్షకుడిని యాషువా మెస్సీయకు సాదృశ్యము. ఎందుకంటే ఏలియా ఆరోహణమవుతూ వచ్చాడు, ఎలీషా చనిపోయాడు. ఆయన ఎముకలు తగలగానే శవము, ఒక సైనికుని శవం ఏమవుతూ వచ్చింది? ఆ ఎముకలు ఎలీషా శల్యములకు తగిలి లేపబడుతూ వచ్చింది. కాబట్టి ఈ దినమున యెహోవా యొక్క జీవము యాషువా మెస్సీయ యొక్క శరీరము రక్తము త్రాగడము ద్వారా, యాషువా మెస్సీయ యొక్క బలలో చేయవేయడము ద్వారా ఆ జీవము మనలో ప్రవహిస్తుంది. కాబట్టి యాషువా మెస్సీయ శరీరమని, యాషువా మెస్సీయ యొక్క రక్తమని ఎవరైతే ఎరిగి ఆ బలలో చేవేస్తారో వారిలో ఆయన జీవము ప్రవహిస్తుంది సుమ. ఆ జీవము మనల్ని ఏం చేస్తుంది? అంత్యదినమున లేపుతుంది, నిత్య జీవానికి వారసులుగా చేస్తుంది సుమ. కాబట్టి మనం ఏమి ఎరగాలి? నా ఎలోహిమైన యెహోవా జీవం కలిగిన వాడు, ఆయన సృష్టికర్త, ఆయన ఏమైనా కార్యములు చేయటకు సమర్థుడు, ఆయన శక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆయన నన్ను స్వస్థపరుస్తాడు, నన్ను బలపరుస్తాడు, నన్ను నిలబెడతాడు, నా పక్షమునైనా యుద్ధము చేస్తాడు, నాకు జయమునిస్తాడు, ఈ శోధన నుంచి నన్ను విడిపిస్తాడు అని మనం ఎరగాలి. ఎరిగిన వారమై ఆయన యొక్క బల్ల కూడా చేవేసే ముందు కూడా మనం ఏమి వేయాలంటే, ఇది ఆయన యొక్క జీవం కలిగిన శరీరము, ఇది ఆయన జీవం కలిగిన రక్తము, ఇందులో నేను చేవేస్తున్నానంటే ఆయన జీవం నాలో ప్రవహిస్తుందని ఎరిగిన వారముగా ఉంటే పరమతండ్రి సన్నిధానంలో మన ద్వారా గొప్ప కార్యములు పరమతండ్రి జరిగించేవాడిగా ఉన్నాడు. తమ ఎలోహిమును ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేయుదురు. మన టాపిక్ ఈ దినమున తమ ఎలోహిమును ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేదురు. కాబట్టి అట్టి విధంగా మనం పరమతండ్రిని ఎరుగుదాం. సారేపాతు విధవరాలు ఎరిగినట్టుగా, ఎలీషా ఎరిగినట్టుగా మనం ఎరుగుదాం. మన పరమతండ్రి మన ద్వారా గొప్ప కార్యములు జరిగించుకుంటాడు. అట్టి విధంగా పరిశుద్ధాత్మ తండ్రి మనకు సహాయం చేసి మనం నడిపించునుగాక. ఆమేన్. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరమ తండ్రి నీకు స్తోత్రం, పరమ తండ్రి నీకు.